మండల వ్యాప్తంగా అక్రమ గోవదను అరికట్టాలని బీజేపీ నాయకత్వం పిలుపు మేరకు బుధవారం కలిసి బీజేపీ నాయకులు వినతి పత్రాన్ని అందించారు గతంలో జరిగిన సంఘటనలు దృష్టిలో ఉంచుకొని బక్రీద్ సందర్భంగా గోవదను అరికట్టాలని బీజేపీ నాయకులు కోరారు ఈ కార్యక్రమం బీజేపీ సీనియర్ నాయకుడు కోనం విఠల్ మండల బీజేపీ అధ్యక్షుడు శ్రావణ్ బీజేవైఎం నాయకులు బుడాల కృష్ణ నాయకులు పాల్గొన్నారు రానున్న ఈ వారం రోజులలో బట్టి పండుగ ఉంది కాబట్టి అనవసరమైన ఎటువంటి గోవులను వధించొద్దు అనే ఉద్దేశంతో అన్ని విధాలుగా చర్యలు తీసుకోవాలి అని చెప్పి కోర కూరడం జరిగింది ఈ సందర్భంగా వారికి మేము గతంలో జరిగిన కొన్ని విషయాలను కూడా ప్రస్తావించి వారికి తగిన చర్యలు తీసుకొని మన మన తల్లిగా పూజించే గోమాతను సంరక్షించవలసిందిగా పోలీసు వారికి మేము తోడడం జరిగింది